నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలన్నా, ఆంధ్రప్రదేశ్లో సంపద సృష్టించాలన్నా నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి డాక్టర్ పవన్ కుమార్ రెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కదిరి రాయచోటి ప్రధాన రహదారి తవ్వి వదిలేసి వారి స్వార్థము కోసము చేసుకున్న పనులే తప్ప అభివృద్ధి ఏమాత్రము కనపడలేదని ఆయన విమర్శించారు. Sri vartha చేసిన ఇంటర్వ్యూలో పలు అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం పైన నిప్పులు చెరిగారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలతో ఆంధ్రప్రదేశ్ యువత సర్వనాశనం అవుతుందని, వారికి ఎలాంటి ఉద్యోగ జీవన ఉపాధి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆయన నిప్పులు చెరిగారు.
సైకిల్ కొడదాలమ్మా.
देते इंशाअल्लाह, कभी भी देते इंशाअल्लाह।
సైకిల్ కొడదాలమ్మా. ఇంకా ఇంకా కదా నువ్వేనా? अच्छी बात. दुआ करो. సైకిల్ కొడదు. సలాం భాయ్. సైకిల్ కొడదాలో.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నియోజకవర్గం అంతా ప్రచార కార్యక్రమం ఒక చివరి అంకానికి చేరుకుంది. ఇవాళ పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడ చూసినా కూడా ప్రజల స్పందన ఒకటే ఉంది. మైసూర్ బోండంలో మైసూర్ ఉండదు, అట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ ఆశయాలు లేవు అనేది తెలుసుకోవడానికి 5 సంవత్సరాలు పట్టింది ప్రజలకి, ఇక్కడ కదిరి నియోజకవర్గం కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ యువజనులకు చేసింది శూన్యం, రైతులకు చేసింది శూన్యం, శ్రామికులకు చేసింది శూన్యం. అన్ని రకాల వర్గాల వాళ్ళు కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టడానికి సిద్ధమైనారు. ప్రత్యేకించి పట్టణంలో కూడా వ్యాపారస్తులు గత 5 సంవత్సరాలుగా వ్యాపారాలు ఏ విధంగా డిస్టర్బ్ అయినాయి, ప్రతి రంగంలో కూడా మామూలుగా ఒక సంస్కరణలు అనేటివి తీసుకొని వస్తే అది 20%తో మొదలు పెడతారు. ఏ రంగంలో అయినా కూడా, కార్పొరేట్ రంగం కానీ ఎక్కడైనా కానీ 20% సంస్కరణలు ఉంటే కనుక సక్సెస్ అవుతుంటది. సమూలంగా ప్రతి రంగంలోనూ మార్పులు తీసుకురావాలని చెప్పి అనుభవరాహిత్యంతో అన్ని ప్రయోగాలు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన చరిత్ర మనము గత 5 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. వ్యాపార వర్గాలు ఎంత ఇబ్బందులకు లోనైనారనేది మనకు తెలుసు. అందుకే వ్యాపార వర్గాలు కూడా ముందుండి తెలుగుదేశం పార్టీని ఇవాళ నడిపిస్తున్నాయి. అందులో భాగంగానే యువ వ్యాపారవేత్త అరీఫ్ కూడా ఇవాళ మన తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యి తన వంతుగా పార్టీకి మద్దతు తెలియజేస్తూ పట్టణంలో తెలుగుదేశం పార్టీ విజయాన్ని కృషి చేస్తానని ముందుకు వచ్చినాడు. ఇటువంటి యువతను కూడా నేను అభినందిస్తున్నాను. యువత కూడా ఇవాళ పెద్ద సంఖ్యలో ముందుకు వస్తున్నారు. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ లేదు, లోన్లు లేవు. తర్వాత యువతను నిర్వీర్యం చేసే ప్రక్రియ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. ఎక్కడ చూసినా యువతకు గంజాయి అందుబాటులోకి తీసుకొచ్చి, డ్రగ్స్ అందుబాటులోకి తీసుకొచ్చి, మన కదిరిలో కూడా ఎప్పుడు చూడని సన్నివేశాలన్నింటి మనం చూస్తున్నాం. రీసెంట్గా గంజాయి విచ్చలవిడిగా మనం క్రైమ్కి కారణమవుతుంది. దానికి తోడు గత 2-3 నెలలుగా డ్రగ్స్ పార్టీలు కూడా యాక్టివ్గా పాల్గొంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల్లో యాక్టివ్గా పాల్గొంటూ రాబోయే రోజుల్లో బీడీలు సిగరెట్లు ఎంత ఈజీగా దొరుకుతాయో అంత ఈజీగా డ్రగ్స్ అందుబాటులోకి తెచ్చే విధంగా వాళ్ళ చర్యలు ఉండబోతున్నాయి. దీన్ని ఇవాళ పట్టణంలో ఉన్న వాళ్ళందరూ పెద్దలు, చదువుకున్న వాళ్ళు, యువత, వ్యాపారస్తులు అందరూ గుర్తించే ముక్త కంఠంతో కులాలకు వ్యతిరేకం, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా తెలుగుదేశం పార్టీని మనం గెలిపించుకుంటేనే ఈ సంస్కృతి నాశనం అయిపోతుంది. మంచి సంస్కృతి కదిరిలో పరిడవిల్లుతుంది, మంచి హార్మోని ఉంటుంది అన్ని వర్గాల ప్రజల మధ్య అనేసి ఇవాళ ముక్తకంఠంతో అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తూ కందికుంట ప్రసాద్ గారి నాయకత్వానికి మద్దతు తెలుపుతూ తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు.
సార్, 5 సంవత్సరాల వైసీపీ పాలనలో కదిరికి ఎలాంటి పరిశ్రమలు రాకపోవడానికి కారణం ఏమిటి?
సో మొదటి నుంచి కూడా మనం కదిరి నియోజకవర్గం పులివెందులకు దగ్గరగా ఉందని చెప్పుకుంటూ వస్తున్నాము. కానీ అటు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పులివెందుల మీద పెట్టినటువంటి ఫోకస్ పక్కనున్న కదిరి మీద పెట్టలేదు. ఎలక్షన్స్ లో పెట్టుతున్నంత ఫోకస్ డెవలప్మెంట్ లో కదిరి మీద పెట్టడం లేదనేది అందరికీ తెలిసిన విషయమే. సో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ ఇండస్ట్రీస్ పెరగడానికి దోహదపడే విధంగా చర్యలు తీసుకుంటుందని చెప్పి ఆల్రెడీ కందికుంట ప్రసాద్ గారు చాలా సమావేశాల్లో చెప్పారు. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా తప్పకుండా జరుగుతాయి. పార్టీలో ఇవాళ 12వ వార్డులో పటిష్టమైన నాయకత్వం ఉంది. సమీవుల్లా అన్న ఉన్నారు, భద్రయ్య ఉన్నారు. వాళ్ళకి తోడుగా అరీఫ్ ఇవాళ జాయిన్ అయినాడు, మన సలీం కూడా జాయిన్ అయిపోయి తన వంతు మద్దతును ప్రకటించినాడు. 12వ వార్డుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ తప్పకుండా మెజార్టీ సాధిస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్రలో పలు సంక్షేమ పథకాలతో పాటు నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చినారు. వాటిపైన ప్రతిపక్షంలో కూడా ప్రశ్నించడంలో కూడా సఫలమైనా కూడా కదిరి ప్రాంతంలో ఉన్న యువతకు కానీ నిరుద్యోగులకు కానీ ఎలాంటి జీవనోపాధి కల్పించకపోవడంపై మీ అభిప్రాయం సార్?
సో ఇవాళ మనం ఒక ఫన్నీ థింగ్ ఏంటంటే, నేను 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాను అంటారు, వాలంటీర్లు కూడా ఉద్యోగాలు అంటారు. ఒక ఉద్యోగం అంటూ ఇస్తే ఆర్గనైజేషన్ ద్వారా ఎంప్లాయీస్కి రావాల్సిన బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అవేవి వాలంటీర్లకు కేటాయించాలి. అదేమంటే వాళ్ళు స్వచ్ఛందంగా సేవ చేస్తున్నారంటారు. అప్పుడు వాటిని ఉద్యోగాలు అని చెప్పి చెప్పడు ఆయన. నేను ఇచ్చిన సచివాలయ ఉద్యోగాలు ఇచ్చానంటాడు. అవి వదిలేస్తే వేరే డిపార్ట్మెంట్స్లో ఎక్కడే కానీ రిక్రూట్మెంట్ అనేది లేదు. దాదాపు మనం ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూస్తే బ్యాక్లాగ్ పోస్ట్ ఒక్కటి కూడా ఫిలప్ చేయకుండా 5 ఏళ్ల కాల పరిమితి గడిచిపోయినటువంటి ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎస్సీ బ్యాక్లాగ్ పోస్టులు కానీ, ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు కానీ ఒక్క పోస్ట్ కూడా ఫిలప్ చేయలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అత్యధికంగా అన్యాయం చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. తర్వాత
ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఇట్లా టెక్నికల్గా స్కిల్ డెవలప్మెంట్ కానీ ఇలాంటి రాకపోవడానికి కారణం ఏం సార్?
సో యాక్చువల్గా ఇది రాకపోవడానికి కారణం అంటే ఏంటంటే, కొద్దిగా గొప్ప మెడికల్ కాలేజ్ కొంచెం ఇంప్రూవ్ అయినాయి, కొన్ని సంఖ్యాపరంగా మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయినాయి. దాని పరంగా మనం అప్రిషియేట్ చేయాలి. వేరే మిగతా సెక్టర్స్ చేస్తే అనుకున్నంత డెవలప్మెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ వాటి వైపు అనుకున్నంత డెవలప్మెంట్ అనేది మనకు రాలేదు. స్టేట్ డివైడ్ అయిపోయిన తర్వాత మన పిల్లలు చదువు కోసం బయటకు వెళ్లాల్సి వస్తుంది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇంకో చేస్తున్న దయనీయమైన పని ఏంటంటే, హయ్యర్ ఎడ్యుకేషన్ ఫీజు రీయింబర్స్మెంట్ తీసేశారు. 5 years రెగ్యులర్గా ఇస్తున్న గ్రాడ్యుయేషన్ లెవెల్లో ఇస్తున్నటువంటి వసతి దీవెన కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ పూర్తి స్థాయిలో ఇవ్వడం లేదు. 4 క్వార్టర్స్ 3 క్వార్టర్స్లో ఇస్తామంటున్నారు. ఒక క్వార్టర్ ఇస్తారు, ఒక క్వార్టర్ ఎగ్గొడతారు. తర్వాత ఇప్పుడు రీసెంట్గా కూడా చూస్తే మొన్న బటన్ ఏమో ఫిబ్రవరిలోనూ మార్చిలోనూ నొక్కినాడు వసతి దీవెన 508 కోట్లు బటన్ నొక్కినాడు, డబ్బులు రాలా. తల్లిదండ్రులు ఇబ్బంది పడి హాల్ టికెట్స్ ఇవ్వక పిల్లలు ఎగ్జామ్స్ రాయాల్సి వచ్చి వాళ్ళే సొంతంగా డబ్బులు కట్టుకునే అప్పులు చేసి ఇబ్బందులు పడిన సందర్భాలు మనం చూసాం. అలాగే ఈబీసీ నేస్తం కూడా బటన్ నొక్కినాడు, 550 కోట్లు బటన్ అయితే నొక్కినాడు, డబ్బులు అకౌంట్లో పడలే. చేయూత కూడా బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ తీసుకోకుండా యా ముఖ్యమంత్రి అట్లా పిచ్చి పని చేయడు. బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ తీసుకోకుండా 4,000 కోట్ల రూపాయల పేమెంట్కి సంబంధించి బటన్ నొక్కేశాడు మార్చిలో. ఎంతవరకు తల్లుల అకౌంట్లో చేయూత డబ్బులు పడలేదు. ఇవాళ దొంగ నాటకాలు ఆడుతున్నాడు, నేను ఇప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా అని చెప్పి ఎలక్షన్స్ 4 రోజుల ముందు నేను ఇప్పుడు ఇస్తానంటాడు. అది బ్రైబింగ్, అట్లా ఇవ్వకూడదని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆపింది. లేకపోతే కనుక ఈ విధంగా బ్రైబింగ్ చేసుకునేసి ఓట్లు గ్రాబ్ చేసుకోవాలనే దుష్ట పన్నాగానికి తెరలేపి లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఇవ్వాల్సింది చేయూతను ఇప్పటి వరకు ఆపిన దౌర్భాగ్య ప్రభుత్వం ఇది.
2 మాసాల క్రితము ప్రస్తుత వైసీపీ అభ్యర్థి టికెట్ ప్రకటించక ముందు తలుపుల మండలానికి హంద్రీనీవా కాలువను విడుదల చేసినారు, గేట్ ఎత్తినామని చెప్పి ప్రకటనలకు ఇచ్చినారు. ప్రస్తుతం కాలువలో నీళ్ళైతే పోవడం లేదు సార్, దీనిపైన మీ అభిప్రాయం?
ఇప్పుడు మనకున్న సమస్య అదే, స్థానికంగా పటిష్ట నాయకత్వం లేకపోవడం మూలంగా ఒక సీనియర్ మినిస్టర్ చెప్పింది చెల్లుబాటు అయ్యే విధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందించి కుప్పంకి పుంగనూరుకి నీళ్లు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడున్న చెరువులు నింపకుండా తీసుకెళ్లిన పరిస్థితి మనం చూసాం.
గతంలో కొన్ని కొన్ని మండలాల్లో కొన్ని చెరువులకు నీళ్లు వచ్చాయి, కానీ తలుపుల మండలంకి టన్నెల్ వర్క్ పెండింగ్ ఉండడం మూలంగా ఒక్క చెరువుకు కూడా నీళ్లు రాలేదు. టన్నెల్ వర్క్ పూర్తయిన సందర్భంలో కనీసం ఆ మండలానికన్నా నీళ్లు పంపించి చెరువులు నింపుదామనే ప్రక్రియ చేపట్టకుండా నిరంతరాయంగా కుప్పంకు నీళ్లు మళ్లించిన చరిత్ర మనం చూసాం. అప్పుడు కూడా కందికుంట వెంకటప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ తరఫున పోరాటం చేసి అల్టిమేటం జారీ చేయడంతో దాన్ని ఏదో శాంతపరచాలని చెప్పేసి ఒక్కరోజు మాత్రమే నీటి మళ్లించడం జరిగింది. ఆ ఒక్క రోజుతో అక్కడ రావాల్సిన నీళ్లు కూడా ఆగిపోయినాయి. అక్కడ కోట అయిపోయింది, భూమి కూడా తడి తగలని పరిస్థితి మనం చూసినాం. టన్నెల్ దాటుకున్న పరిస్థితి కూడా లేదు ఆ నీళ్లు.
ప్రధాన సమస్య కదిరి రాయచోటి ప్రధాన రహదారిలో ప్రతి ఒక్క రోజు రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఉన్న రోడ్డును ఇరువైపులా తవ్వి కంకర తోలేసి వదిలిపెట్టేసినారు సార్. దానిపైన ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
యాక్చువల్గా ఇది కదిరి రాయచోటి రోడ్డే కాదు, గ్రామీణ రోడ్లను కూడా ఎన్నింటినో వేయడం జరిగింది.
దీనిపైన
ఈ రోడ్డు వేసే ప్రక్రియలో మెటల్ కంకర దోలేయడము, 6 నెలలు వదిలేయడం, ఈ 6 నెలల పాటు ఆ గ్రామానికి రాకపోకలకు చాలా ఇబ్బందులు జరిగి పదుల సంఖ్యలో గ్రామాల్లో వాళ్ళు కాళ్ళు చేతులు ఇరుక్కొట్టుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. మన నియోజకవర్గ వ్యాప్తంగా మనం విచారిస్తే దాదాపు 100 మంది పైనే కాళ్ళు చేతులు యాక్సిడెంట్లు జరిగి ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇది పూర్తిగా కాంట్రాక్టర్స్ యొక్క నిర్లక్ష్యంతో ఆ విధంగా చేయడం జరిగింది. సేమ్ కదిరి రాయచోటి రోడ్డు కూడా సేమ్ ఇష్యూ. కాబట్టి దాన్ని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే రాయచోటి రోడ్డు పని కంప్లీట్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పేసి ఆల్రెడీ కందికుంట వెంకట ప్రసాద్ గారు తెలియజేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కూడా దానికి బాధ్యత తీసుకుంటుంది.
చివరిగా సార్, రైతులకు గత ప్రభుత్వంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు డ్రిప్ ఇరిగేషను, రైతు వ్యవసాయ పనిముట్లు ఎక్కువ శాతం అందించేవారు. ప్రస్తుతం కూడా ఈరోజు మేము రైతులతో మాట్లాడితే వాళ్ళు తెచ్చి గవర్నమెంట్ ముందు టీడీపీ గవర్నమెంట్లో ఇచ్చిన వ్యవసాయ పనిముట్లు చూపిస్తున్నారు. కానీ ఈ వైసీపీ 5 ఏళ్ల కాలంలో రైతులకు ఎందుకు ఇవ్వకపోవడానికి కారణం ఏమి?
అదే శోచనీయం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్ళు రైతులను పట్టించుకున్నది లేదు, గ్రామీణ ప్రాంతంలోని రైతాంగం పడుతున్న ఇబ్బందులు గుర్తించింది లేదు. ధరల స్థిరీకరణ నిధి పెడతానని చెప్పినాడు 5,000 కోట్లతో, ఎక్కడ దాన్ని పెట్టిన దాఖలాలు లేవు. మార్కెట్లో ధర మంచి రేటు ఉంటే రైతు అమ్ముకుంటాడు. పండిన పంటకు మంచి రేటు లేనప్పుడు మేము కొంటాం, ప్రభుత్వం తరపు నుంచి కొని వాళ్ళకి ఒక ఖచ్చితమైన ధర నిర్ణయించి మంచి ధరతో వాళ్ళకి పేమెంట్ ఇస్తామని చెప్పినాడు. ఎక్కడ అది ఆచరణలో జరగలేదు. రైతు మార్కెట్లో తక్కువ రేటు ఉన్నప్పుడు ప్రభుత్వం కొనుగోలు చేసి వెంటనే పేమెంట్ ఇస్తే వాళ్ళు చేసుకుని అప్పులు కట్టుకోవడానికి లేదా నెక్స్ట్ పంటకు ఇన్వెస్ట్మెంట్కి దానికి ఉపయోగపడుతుంది. మనం చరిత్రను చూసి 5 ఏళ్లలో ఒకవేళ రైతులు ప్రభుత్వం సేకరించే చోట వెళ్ళి పండించిన పంటను అప్పచెప్పినప్పుడు కూడా 6 నెలలకు తక్కువలో ఎక్కడ పేమెంట్లు వచ్చిన సందర్భాలు లేవు. ఈ 6 నెలల పాటు వాళ్ళు చేసుకున్న అప్పులకు వడ్డీలు కట్టుకుంటారా? ఎన్ని ఇబ్బందులు ఉంటాయి. అందుకని గవర్నమెంట్కి ఇచ్చే కంటే కూడా బయటనే ప్రైవేట్ వ్యక్తులకు తక్కువ రేటుకు అమ్ముకుంటున్నారు, కానీ గవర్నమెంట్కి ఇవ్వడానికి రైతులు సిద్ధంగా లేరు. సో ఆ ధరల స్థిరీకరణ నిధి అనేది ఏ విధంగానూ రైతులకు ఉపయోగపడలేదు. తర్వాత మీరు చెప్పినటువంటి డ్రిప్ ఇరిగేషన్ కానివ్వండి, పనిముట్లు ఇవ్వడం మనం చూసాం. 2014, 2019లో తెలుగుదేశం గవర్నమెంట్లో మన కదిరిలోనే చూసాం. ట్రాక్టర్స్ పెరేడ్ మనం చూసాం. ఎంతోమంది రైతులకు ట్రాక్టర్స్ ఇచ్చారు. అది పెరేడ్ పెట్టిన సందర్భం కూడా మనం చూసాం. ఫామ్ ఇంప్లిమెంట్స్ చాలా ఇచ్చారు రైతులకి తెలుగుదేశం పార్టీ హయాంలో. అవేవి కూడా ఇప్పుడు ఇవ్వలేదు. తర్వాత ఇన్పుట్ సబ్సిడీ కూడా ఒక నియోజకవర్గ వ్యాప్తంగా మనం క్యాల్కులేట్ చేస్తే తెలుగుదేశం ప్రభుత్వంలోని ఎక్కువ డబ్బు ఇన్పుట్ సబ్సిడీ రూపంలో వచ్చేది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఆ అమౌంట్ అనేది ఒక మండలానికి వచ్చిన అమౌంట్ కానీ, లేదా ఒక నియోజకవర్గానికి వచ్చిన అమౌంట్ కానీ, లేదా జిల్లాను ఒక యూనిట్గా తీసుకున్నా కూడా వచ్చిన అమౌంట్ చాలా తక్కువగా ఉంది. తర్వాత రైతు ఎటువంటి ఇది లేదు. అందుకే రైతుల ఇబ్బందులు గమనించే మన చంద్రబాబు నాయుడు గారు తన మేనిఫెస్టోలో ప్రతి రైతుకు పాస్బుక్ ఉన్న రైతుకి 10 ఎకరాలు ఉన్నప్పటికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు రైతు భరోసా ఇస్తా అని చెప్పేసి ప్రామిస్ చేయడం జరిగింది. దానికి మంచి స్పందన లభిస్తుంది. రైతులందరూ ముక్తకంఠంతో తెలుగుదేశం పార్టీకి ఇవాళ మద్దతు ఎందుకు తెలుపుతున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వాళ్ళను నిర్లక్ష్యం చేయడం జరిగింది.
రైతులు రైతు కూలీలుగా మారారు. కూలీలు వలసలకు వెళ్ళి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మీరు అతి త్వరలో నెక్స్ట్ మంత్ అంటే వచ్చే నెలలో టీడీపీ అధికారం చేపడుతుంది. మీరు ఈ ప్రాంత ప్రజలకు కానీ, రైతులకు కానీ, నిరుద్యోగులకు ఏం సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారు సార్? రాష్ట్ర టీడీపీ నాయకులుగా మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇంతకుముందు చెప్పిన విషయమే, ఎటువంటి మనం హిందూపూర్తో పోల్చుకున్నా, కనీసం ధర్మవరంతో పోల్చుకున్నా సిల్క్ రీలింగ్ యూనిట్లు ఉన్నాయి, అవి ఉన్నాయి. హిందూపూర్తో పోల్చుకున్నా కదిరిలో చాలా వెనుకబాటుతనం ఉంది ఇండస్ట్రీస్ పరంగా. ఇండస్ట్రీస్ రావడానికి, ఇటువంటి యువ పారిశ్రామికవేత్తలను ఎంకరేజ్ చేయడానికి ప్రభుత్వం ఆల్రెడీ ప్రోత్సాహకాలు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఎప్పుడు ముందుంటుంది. ఒక మనకి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది ఇక్కడ, దాంట్లో ల్యాండ్ అక్వైర్ చేసుకుని ల్యాండ్ అలాట్మెంట్ పొంది ఇండస్ట్రీస్ పెట్టి నడుపుతూ 10 మందికి ఉద్యోగాలు ఇస్తున్న యాక్టివిటీ మనం చూస్తాం. అటువంటి యాక్టివిటీస్ పెద్ద లార్జ్ స్కేల్లో కదిరిలో వచ్చే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే గత చరిత్ర అది చెప్తోంది.